Welcome to A9 TV. ఈ ఏడాది జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకు యాదవ సోదరులు విశేషమైన కృషి చేశారని, కాబట్టి వారు అడిగిన ప్రతి కోరిక సమంజసమేనని ప్రకాశం జిల్లా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. కొత్తపట్నంలో మాధవ సంఘం నాయకులు రాచగోర్ల వెంకట్రావు అధ్యక్షతన కార్తీక మాస వనభోజనాల కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాబోయే రోజుల్లో ఒంగోలు నియోజకవర్గంలోని యాదవ సోదరుల్లో ఒకరికి నామినేటెడ్ పదవి వచ్చేలా కృషి చేస్తానని అన్నారు.
ఆయన మాగుంట ఫ్యామిలీకి ఒక పట్టుంది ఒంగోలు నియోజకవర్గంలో అభిమానం ఉంది. వారిని ఫాలో అయ్యే జనం కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు మనము కష్టపడ్డాము, పని చేస్తాము. అయితే తగిన గుర్తింపు ఈ సామాజిక వర్గ పరంగా చూస్తుంటే సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ అన్న ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం కానీ ఒంగోలు కానీ సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ ఉంది. కష్టపడ్డాము, పనిచేసాము. కానీ మా వాళ్ళు ఎవరు కూడా మాకు ఇది కావాలి అని అడిగే పరిస్థితి లేదు, బయటకు వచ్చి డిమాండ్ చేసేది లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. మిగతా వాళ్ళు 10% చేసినా మేము 50% చేసామని చెప్పి మీ దగ్గరికి వచ్చి డిమాండ్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మా వాళ్ళు ఏంటంటే పని చేసామా, అయిపోయిందా, కష్టపడి ఎక్కువ కష్టపడే జాతి కాబట్టి రాజకీయంగా అంత అవగాహన లేని జాతి. మీరు ఇప్పుడు జనార్దన్ గారు వచ్చి చెప్పారు, మీరు కూడా మా జాతికి తగిన న్యాయం అవకాశం వచ్చినప్పుడు తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మా లక్ష్మీనారాయణ గారు అడుగుతున్నారు, ఎన్డీఏ గవర్నమెంట్లో మీకు ఎంతో పరిచయాలు ఉన్నాయి ఎన్డీఏ గవర్నమెంట్లో, అది కేంద్రంలో ఏ గవర్నమెంట్ ఉన్నా మీకు పరిచయాలు అపారంగా ఉంటాయి. కాబట్టి మా యాదవులకి ఒక మంచి అవకాశం కల్పించండి నామినేటెడ్ పోస్టులు అని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నారు. ఆ విధంగా కూడా మేము కోరుకుంటున్నాము. మీ ఇప్పుడు మన ప్రియతమ నాయకులు ఎంపీ గారిని మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సహకారాలు కూడా అవసరమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా అద్భుతంగా ఇంకా దీన్ని మించి ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ మరి అదే సందర్భంలో మరొకసారి మీ అందరి తరఫున మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అభ్యర్థిస్తూ మా యాదవులు బడుగు బలహీన వర్గాలు అమాయకులు నిజాయితీగా ఉంటారు, నిష్కల్మషంగా ఉంటారు, ఎటు ఉంటే అటే ఖచ్చితంగా ఉంటారు, ఆ పార్టీకి నిజాయితీగా ఉండి గెలిపిస్తారు, ఏం ఆశించరు, తప్పులు చేయరు, ఇటుండి అటు కానీ అటుండి ఇటు కానీ చేయరు, ఎటుంటే అటే సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణతో ఉండి ఓటేస్తారు. నిన్న మీ గెలుపులో కూడా మా యాదవ జాతి పాత్ర ఉంది, మా పాత్ర ఉంది, కాబట్టి మీరు మాకు అండగా ఉండాలని మీ తరఫున వారిని కోరుకుంటూ ఈ అవకాశం పెద్ద నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను. Thank you one and all.
మహానుభావులు ఉన్నారు అందరు కూడా. వారందరికీ పేరు పేరున ఏం సార్ కృష్ణమూర్తి గారు మీరు పేరు చెప్పేసి అందరినీ ఎలాగో మాకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కూడా ఉన్నారు ముందు, బాలాజీ గారు, ఇంక వరుసగా యోగయ్య గారు, మన కృష్ణారావు గారు, వరుసగా అందరికీ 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 వేదిక రంగించి ఉన్న యాదవ సోదర సోదరి వాళ్ళందరికీ మాగుంట కుటుంబం తర్వాత మీకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంగా పిఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో జరుగుతున్న కార్యక్రమాన్ని చూసుకొని రావటం ఆలస్యమైంది. అయినా కూడా యాదవ సోదర సోదరి మళ్ళందరూ ఇంకా కూడా వేలాది మంది ఇక్కడ ఉండటం చూస్తే సంతోషం అయింది. అంటే 2 గంటల ముందు వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండేవాళ్ళు, చాలా తృప్తిగా. అయినా ఇది చాలా తృప్తికరమైన విషయం. అది మీరు ఏది అడిగినా కూడా సమంజసమే. ఈ ఎన్నికలు 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో ప్రథమంగా యాదవుల పాత్ర ఉన్నది అనేది మీకు నేను మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ ఒకవైపుకి వచ్చారు. మన మన పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవాలి, మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలనే ఉద్దేశం మీ అందరిలో కూడా కనపడేది. ఎన్నికల సమయంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవ్ సోదర సోదరి మళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని గెలిపించాలని చూసినందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. పదవులు అనే దానికి చెప్పారు, రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి గారితో, చంద్రబాబు నాయుడు గారితో కూడా ఖచ్చితంగా నా వంతు కృషిగా మా ఒంగోలు ప్రాంతానికి, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో వారికి మాత్రం ఎక్కువగా యాదవ్ సోదర సోదరిమణులకే ఇవ్వమనమని ఖచ్చితంగా నేను ఆల్రెడీ చెప్పాను, మరొకసారి కూడా చెప్తాను. కేంద్ర ప్రభుత్వంలో అంటే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండినా కూడా ఇంకా మనకు ఒక అవకాశం అనేది అక్కడ వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి ఎక్కువగా బీజేపీలో అంటే రూలింగ్ వాళ్ళదే ఉన్నది. అందువల్ల కేంద్ర ప్రభుత్వంలో కూడా ఏదన్నా అవకాశం నాకు కానీ ఏదన్నా వస్తే ఖచ్చితంగా మొట్టమొదటిగా యాదవ సోదర సోదరిమణులకి ఎవరికైనా కూడా మీరు ఎవరికి చెప్పినా కూడా ఒక పేరు తీసుకొని నేను పెట్టుకొని ఉంటాను. నేను ఖచ్చితంగా దాన్ని కొంతకాలంలో ఎక్కువ సమయం కూడా తీసుకోను, గట్టిగా అక్కడ పోరాడే ఆ మంత్రి గారిని కూడా ఎవరన్నా ఉంటే తీసుకొని వారి దగ్గర మీకు కూడా దాన్ని ఇమీడియట్గా చేయించే కృషి చేస్తాననేది గట్టిగా కూడా మీకు హామీ ఇస్తాను నేను తెలుపుతున్నాను. నేను కృష్ణ భగవానుడు ఉన్నాడు మీకు, మేమంతా ఏముంది ఉండేటప్పుడు అందరికీ మాకు కూడా ఆయన భగవానుడే ఎప్పుడు కూడా. ఆ కృష్ణ భగవానుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తుంటాడు. ఆ కృష్ణ భగవానుడిని ప్రతి ఒక్క రోజు మేము కొలిచేవాళ్ళం కూడా.
వాట్సాప్ అన్న అన్నీ వచ్చినాయి చూడు, అన్నీ వచ్చినాయి అన్న,
అందువల్ల ఆ కృష్ణ భగవానుడు అంశమైన మిమ్మల్ని కూడా ఆదరణతోనూ ఆప్యాయతోనూ కూడా ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం చూస్తుందనేది మీకు అందరికీ కూడా నేను తెలుపుతూ, ఆలస్యంగా వచ్చినందుకు కూడా మన్నించండి.
అన్నీ వచ్చినాయి, డౌన్లోడ్ చేసుకో మొత్తం.
ఎప్పుడు ఏ సమయం ఉన్నా కూడా అంటే మాగుంట కుటుంబం, మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఈ రాజకీయాన్ని ఏంటంటే 1991 సంవత్సరంలో అంటే దాదాపు 35 సంవత్సరాల క్రితం ఇక్కడ ఎంపీగా కూడా వాళ్ళు ప్రారంభం చేసి ఇప్పటికీ 9 సార్లు మాగుంట కుటుంబం పార్లమెంటుకి కూడా పోటీ చేయటం, అదేవిధంగా మాగుంట పార్వతమ్మ గారు కూడా 2 సార్లు అసెంబ్లీకి, నేను ఒకసారి ఎమ్మెల్సీగా కూడా చేశామని అంటే ఇవన్నిటికీ కారణం ఏంటంటే యాదవ్ సోదర సోదరుని మండలి అనేది మరొకసారి మీకు కూడా తెలుపుకుంటూ ఆదరించండి, ఆహ్వానించండి, ఆశీర్వదించండి మాగుంట కుటుంబాన్ని. ఎప్పుడు మీ సేవలోనే ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ ఎప్పుడైనా పొరపాటుగా జరిగితే మాత్రం మీరందరూ వచ్చి నన్ను మాత్రం నిలదీసి అడగండి, మాకు ఈ అన్యాయం జరిగిందనేది మేము ఖచ్చితంగా కూడా మీ వెంటే ఉన్నామని మరొకసారి కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.